పండగలాంటి ఇంట్లో ఒకే ఒక్కరి మాటతో అంతా మారిపోయింది. ఆనందం పోయి అందరూ ఏడవడం మొదలుపెట్టారు. ఎందుకో తెలుసా? Dasharatha మహారాజు రామునికి పట్టాభిషేకం చేద్దామని నిర్ణయించాడు. ఈ వార్త విని Ayodhya లో అందరూ సంతోషించారు. రాముడంటే ఎంతో ఇష్టపడే Kaikeyi రాణి కూడా చాలా ఆనందించింది. కానీ ఆమె దాసి అయిన మందారకు ఈ సంతోషం నచ్చలేదు. ఆమెకు గూనితో పాటు మనసులో కూడా వంకర ఆలోచనలు ఉండేవి. Manthara Kaikeyi కి దగ్గరికి పరిగెత్తుకెళ్ళి రాముడు రాజైతే నీకు నీ కొడుకు భరతునికి కష్టాలు వస్తాయని అబద్ధాలు చెప్పి భయపెట్టింది. మొదట వినకపోయినా Manthara మాటలకు Kaikeyi మనసు మారిపోయింది. అప్పుడు Manthara, రాజా, పూర్వం మీరు నాకిచ్చిన రెండు వరాలు ఇప్పుడు ఇవ్వండి అని అడగమని Kaikeyi కి చెప్పింది. Dasharatha రాజు రాగానే Kaikeyi ఆ రెండు వరాలు కోరింది. మొదటిది, నా కొడుకు భరతుడిని రాజును చేయాలి. రెండవది, రాముడిని 14 సంవత్సరాలు అడవికి పంపాలి. ఈ మాటలు విన్న Dasharatha గుండె పగిలినంత పనైంది. Ayodhya లోని ఆనందం ఒక్క క్షణంలో మాయమైంది. అంతా దుఃఖంలో మునిగిపోయింది. ఇది స్టోరీ.